నిజామాబాద్ రూరల్లోని ప్రస్తుతం మనం ధర్పల్లి మండల వ్యవసాయ కార్యాలయంలో ఉన్నాం. వ్యవసాయ కార్యాలయం దగ్గర ఇక్కడ సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో కొంతమంది దరఖాస్తుదారులు, ఫిర్యాదుదారులు మీడియా దృష్టికి తేవడం జరిగింది. అంటే సమాచార హక్కు చట్టం వచ్చి 2005లో చట్టం వచ్చింది. చట్టం వచ్చి ఇన్నేళ్ళు అవుతుందని ఎక్కడ కూడా సమాచార హక్కు చట్టం బోర్డులు కానీ, సిటిజన్ బోర్డులు కానీ, చార్టులు కానీ ఎక్కడ ఇక్కడ ప్రదర్శించడం లేదు. మరి రైతులకు విలువైన వ్యవసాయ క్షేత్రస్థాయి సమాచారాన్ని కానీ, అధికారుల ఏదైనా ఇట్లాంటి వర్షాలు ఇట్లాంటివి సంభవించేటప్పుడు వాళ్ళకు సమాచారం తెలుసుకోవడానికి సులువుగా ఉండడానికి సమాచార హక్కు చట్టం ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఇలాంటి అద్భుతమైన చట్టాన్ని, సమాచార హక్కు చట్టాన్ని ఇక్కడ క్షేత్రస్థాయిలో ధర్పల్లిలో ఎక్కడ కూడా బోర్డులు కానీ ఏవి కానీ ప్రదర్శించకుండా ఉండడం అనే అంశాన్ని మనం RTI NEWS channel ద్వారా వెలుగులోకి తీసుకొస్తున్నాము. మరి అధికారులు, జిల్లా అధికారులు, మండల అధికారులు స్పందించి సమాచార హక్కు చట్టం బోర్డులను క్షేత్రస్థాయిలో రైతులకు వ్యవసాయానికి సంబంధించిన శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని పెంపొందించే విధంగా అవగాహన సదస్సులు మరియు సమాచార హక్కు చట్టంపై అవగాహన కల్పించి ప్రతి ఒక్క రైతుకు పంటలు పండించే విధానానికి అద్భుతమైన నైపుణ్యాన్ని, పరిజ్ఞానాన్ని అందించే విధంగా సమాచార హక్కు చట్టం తోడ్పడుతుంది. కాబట్టి సమాచార హక్కు చట్టం గురించి రైతులకు విలువైన సమాచారాన్ని తెలియజేయాలని అధికారులు ఈ సమాచార హక్కు చట్టం కోసం పనిచేస్తున్న RTI NEWS channel ద్వారా వెలుగులోకి తీసుకొస్తున్నాం. కావున ఇలాంటి సంఘటనలు మీ దృష్టికి వస్తే ఖచ్చితంగా ప్రశ్నించండి. అక్కడ సమాచారాన్ని, సమాచార బోర్డులు కానీ, సిటిజన్ చార్ట్లు కానీ ఏర్పాటు చేసే విధంగా అధికారుల దృష్టికి తీసుకురండి. ఎందుకంటే 2005లో వచ్చిన చట్టాన్ని కూడా ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ కానీ కనీసం ఆచరణలో చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి అంశాలపైన పనిచేస్తున్న సమాచార కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. Thank you. జై హింద్.